హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే లాస్ట్ వెనస్డే రోజు వ్లాగు. అంటే మేము ఇంకా థర్స్డే రోజు అయితే బయలుదేరిపోతామనేసి అత్తమ్మ ముందు రోజే ఇంకా మార్నింగ్ లేవగానే ఇలా సున్నుండల కోసం అయితే మినుములు ఇది ఫ్రై చేస్తూ ఉన్నారండి. ఇంకా చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో ఋషిబాబు కోసం అయితే సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నారనేసి, అందుకే ఇంకా మినుములు అవన్నీ తీసుకొచ్చాం కదా. ఫస్ట్ అయితే ఇలా బాగా మంచిగా సిమ్లో పెట్టేసుకొని ఫుల్గా ఫ్రై చేసుకోవాలండి మినుములు అయితే. మనకి సున్నుండ ఎలా టేస్ట్ ఉంటుందంటే ఈ వేగిన వాటితోనే టేస్ట్ అనేది అయితే వస్తుందంట. సో అది మనకి నేను ఒకసారి ట్రై చేశానండి సున్నుండలు చేయడం. నాకైతే అంటే మినుములు సరిగ్గా వేగలేదనుకుంటా, బండల్లా అయిపోయాయి. ఇంకా అత్తమ్మ అందుకే జాగ్రత్తగా ఫ్రై చేస్తూ ఉన్నారు మార్నింగ్ లేవగానే. ఫస్ట్ అయితే ఇదే పని పెట్టుకున్నారు. అండ్ ఈ వ్లాగ్ అయితే ఎండ్ వరకు చూడండి. అత్తమ్మ ఇవాళ అయితే స్పెషల్ స్పెషల్ రెసిపీలు చేసేసారు ఫుల్గా. ఇక్కడ చూస్తున్నారు కదా, అత్తమ్మ పక్కకి ఇలా వేసేసుకొని చెక్ చేస్తూ ఉన్నారు. అలా గరిటతో కొట్టేశారనుకోండి, అవి పగిలిపోతే మనకి మినుములు మంచిగా వేగినట్టంట. అవైతే అక్కడ పగలలేదు, మళ్ళీ పెట్టేసి అలా సిమ్లో పెట్టేసుకొని అయితే మంచిగా ఫ్రై చేస్తున్నారండి. అవి ఫ్రై అయిపోయాయి అనుకోండి మంచి స్మెల్ అయితే వస్తుంది మనకి. అండ్ ఇంక ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాకైతే అందులో కొంచెం వాటర్ వేసారండి. సో వాటర్ వేసేసి మళ్ళీ ఎండలో ఆరబెట్టేశారు. ఇవి ఇప్పుడు మళ్ళీ తర్వాత ఇది మనకి రోల్ ఉంటుంది కదా, అందులో అయితే పప్పులాగా ఇలా చేస్తే సగం పొట్టు ఊడిపోద్ది, సగం అయితే ఉండిపోతుందంట. ఇంకా మా హస్బెండ్ మార్నింగే వెళ్ళేసి రొయ్యలు చేపలు తీసుకొచ్చారండి. ఇది పండుగప్ప చేప అంట, 3 kgs ఎంతో ఉంటుంది. సో అదైతే తీసుకొచ్చేసారు. అంటే ఫిష్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందట అండి, అందుకే పెద్ద చేప అయినా తీసుకొచ్చారు. నేను ముందు రోజు అన్నాను, అంటే నార్మల్ సరదాగా ఊరికే చికెన్ మటనే తింటున్నాము, ఫిష్ తేవట్లేదు, అండ్ ఈ ఫిష్ అయితే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది కదా అంటే ఇంకా మార్నింగ్ వెళ్ళి ఇంత పెద్ద చేప తీసుకొచ్చారండి. ఆ పీసెస్ చూసారు కదా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇంకా అత్తమ్మ అయితే కొన్ని పీసెస్ ఫ్రై కోసము అవి ఉప్పు కారము మసాలా అవన్నీ కలిపేసి పక్కకు పెడుతున్నారు. ఇంకా కొన్ని అయితే కర్రీలో కోసం అనేసి ఇంకా మంచిగా మ్యారినేట్ చేసి పెడతారండి. అత్తమ్మ రఫ్గా ఇలా చేయితో ఇలా వేసేస్తున్నారు. నాకైతే అంత ఎగ్జాక్ట్గా తెలియదండి. ఎప్పుడైనా చేపల కూర బాగుండాలి అంటే ఉప్పు కారం బాగుండాలి, అంటే పర్ఫెక్ట్గా పడితేనే అవి బాగుంటుందంట, అందుకే చెప్తూ ఉన్నారు. సో ఇలా రఫ్గా మీరు ఇంత వేసేసుకోండి అనేసి అయితే చెప్తున్నారు. ఇంకా కొన్ని ముక్కలు అయితే కర్రీ కోసం అయితే అంటే ఇగురులాగా పెడతారండి, పులుసు కూడా పెట్టరు. ఈ చేప మంచిగా మనకి ఇగురు అయితేనే బాగుంటుంది అనేసి అందులో ఉప్పు కారము ఇది చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మంచిగా మ్యారినేట్ చేస్తున్నారు. అత్తమ్మ చాలా సింపుల్గా చేస్తారండి చికెన్ అంటే చేపల కర్రీ అని ఏవైనా కూడా సింపుల్గా చేస్తారు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. చెప్తున్నాను కదా అత్తమ్మకి ఎంత సాల్ట్ వేయాలి ఎంత కారం వేయాలి అది పర్ఫెక్ట్గా తెలుసండి. అందుకే కొంచెం అంటే కొంతమంది చేస్తే కొంచెం నీస్ కంపలాగా అలా వస్తూ ఉంటుంది కదా చేపల కర్రీ చేస్తే, బట్ అత్తమ్మకు మాత్రం అలా రాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఋషిబాబుతోనైతే కొద్దిసేపు ఆడుకుంటూ ఉన్నారండి. ఋషికి ఏమైపోయిందంటే అంటే నాన్ వెజ్లు ఎక్కువగా తినడమో మరి ఏంటో తెలియదు కానీ మోషన్ స్టార్ట్ అయిపోయాయి.
కొంచెము అంటే ఎక్కువ మోషన్స్ పోవడము, జిగురు జిగురుగా అలా అయితే మోషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. అండ్ ఎండలు కూడా ఇక్కడైతే చాలా ఎక్కువ అండి నరసాపురంలో. అమ్మో! అంటే ఇంకా వాళ్ళకి అలవాటైపోయిందేమో అత్తమ్మ వాళ్ళకి కానీ, పిల్లలకి ఇలా ఉన్న వాళ్ళకైతే కొంచెం కష్టమే కదా! ఇంకా మా హస్బెండ్ మార్నింగే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. మళ్ళీ రేపు జర్నీ ఉంటుంది కదా, అందుకే ఇంకా నెక్స్ట్ డే అయితే లీవ్ పెట్టేశారండి. ముందు రోజు అయితే ఇంకా వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ అత్తమ్మ అయితే ఇంకా వంట స్టార్ట్ చేసేసారు. నేనైతే ఇంకా ఇవాళ మ్యాక్సిమం అత్తమ్మ చేసే రెసిపీలన్నీ నేను చూసి నేర్చుకోవడమే చేశాను. అండ్ చాలామంది మీరు ఆయిల్ అంటే వేడి కాకముందే ఆనియన్స్ వేస్తారు అలా అని చెప్తారు కదా, మా అత్తమ్మ అయితే అలానే వేసేస్తారండి ఇప్పటికీ. చూసారు కదా, ఫస్ట్ ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని తర్వాత ఆయిల్ వేసేస్తున్నారు. ఇంకా అత్తమ్మ ఎలా చేసినా బాగానే ఉంటుందండి. సో మీరేమో ఆయిల్ వేడవ్వాలి, తర్వాత ఆనియన్ వేగవ్వాలి అలా చెప్తూ ఉంటారు కదా. నేను కూడా యాక్చువల్గా అలానే చేస్తానండి. ఆయిల్ వేడయ్యాక ఆనియన్ బాగా ఫ్రై చేస్తూ దిద్దుతూనే ఉంటాను. నా వంట చేస్తే అస్సలు అవ్వదు. బట్ మా అత్తమ్మ అయితే అలా కాదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉంటారు. ఇంకా అక్కడ ధనియాలు, జీలకర్ర, కొంచెం చెక్క, లవంగాలు కలిపేసి మసాలా పేస్ట్ చేశారు. ఇవన్నీ ఫస్ట్ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేస్తున్నారండి. ఎందుకంటే మనం ఫిష్ వేసాకైతే మళ్ళీ ఫ్రై చేయడం అంటే తిప్పడానికి కుదరదు కదా, అందుకే ఫస్టే ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిపోయాక అప్పుడు ఈ ఉప్పు కారం కలుపుకున్న ముక్కలు అయితే వేసేస్తున్నారు. అసలు కర్రీ మాత్రం అద్రిపోయిందండి. నేను అసలు అంటే మా హస్బెండ్ అయినా అత్తమ్మ అయినా ఆ ఫిష్ని చూడగానే చెప్తారు, ఇది ఏం ఫిష్ ఏంటి అనేసి వాళ్ళకి ఐడియా ఉందండి. నాకైతే ఎడ్డితనం ఏమీ తెలీదు. ఫిష్ కర్రీ అంటే అన్ని ఫిష్ ఒకటేలాగా అనుకుంటాను. అంటే నాకు పెద్దగా డిఫరెన్స్ తెలీదు, టేస్ట్ అయినా దాన్ని చూస్తే చెప్పలేను. బట్ అత్తమ్మ వాళ్ళు అలా కాదు, ఈ ఫిష్ అయితే బాగుంటుంది, ఇదైతే బాగోదు, ఇలా అన్నీ తెలుసండి వాళ్ళకైతే. ఇంకా అంటే చిన్నప్పటి నుంచి మరి చూడడం వల్లనో దేని వల్లనో కానీ ఈ చేప మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా వాటర్ వేసేసి పెట్టేశారండి. నేను అన్నాను, అత్తమ్మ ఇది ఆయిల్లో మగ్గాలి కదా, తర్వాత వాటర్ వేయాలి కదా, అవన్నీ అంటే నాకు కొత్త కొత్త డౌట్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఇలా లైవ్లో చూసి నేర్చుకుంటున్నాను కాబట్టి అత్తమ్మ అన్నీ ఆన్సర్ చెప్తున్నారు. అలా ఏమీ అవసరం లేదమ్మా, మంచిగా ఉప్పు కారం నువ్వు కరెక్ట్గా వెయ్యు, బాగుంటుంది కర్రీ అని చెప్పారు. ఫస్ట్ నాకైతే డౌట్ డౌట్గానే అనిపించింది, ఏంటి అత్తమ్మ ఇలా చెప్తున్నారని. బట్ కర్రీ తిన్నాక అర్థమైందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ధనియాల కారం అడిగారట అండి, దానికి అవి కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అంటే కరివేపాకు వేసేసి కారపొడి చేస్తారు కదా. చూసారు కదా కర్రీ ఎలా మగ్గిపోయిందో, మంచిగా ముక్కకి ఆ ఉప్పు కారము అదంతా పట్టిందండి. ఆ గ్రేవీ పెట్టుకొని తింటే అసలు వేడివేడి అన్నంలో టేస్ట్ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. అసలు నేను అలా నేర్చుకోవాలండి. అంత అంటే ఎక్కువ క్వాంటిటీ అయినా కూడా అత్తమ్మ అంత ఈజీగా భలే చేస్తారు కదా. ఎంతైనా అండి అమ్మ వాళ్ళ చేతి వంట అంతే బాగుంటుంది కదా. ఏమోలేండి, మనము ఫ్యూచర్లో కొంచెం ఏజ్ అయిపోయాక మేబీ నా చేతి వంట కూడా నా పిల్లలు ఇంత ఇష్టంగా తింటారేమో. అంటే చేయడం అలవాటు అవుతూ ఉంటుంది కదా మనకు కూడా. ఇంకా అందుకే అండి అన్ని వంటలు నేర్చుకోవాలి. ఇప్పుడు అత్తమ్మ పిల్లలందరికీ ఎలా వండి పెడుతున్నారో ఫ్యూచర్లో నేను కూడా అందరికీ అలా వండి పెట్టాలనేసి అయితే కొంచెం వంట రూమ్లో ఎక్కువగా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటానండి. అంటే ఆ ప్రాసెస్ అయిపోయేదాకా అక్కడే నిల్చొని ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఇంకా అత్తమ్మ అయితే టేస్ట్ చూడమని ఇచ్చారు. నేను చెప్పాను కదా నాకు కొంచెం డౌట్గా ఉంది, ఇది బాగుంటుందో బాగోదో అనేసి అన్నాను అనేసి టేస్ట్ చేయమని చెప్పారు. టేస్ట్ అండి అసలు సూపర్గా అంటే సూపరు, చాలా బాగుంది కర్రీ అయితే. ఊరికే మనం పీసెస్ తిన్నా కూడా అంటే కారం మరీ కారంగా లేదు, చప్పగా లేదు, కరెక్ట్ సరిపోయేంత ఉంది. ఇంక ఇక్కడైతే మినుములు మంచిగా ఎండిపోయాకైతే ఇంక ఇలా తిరగలు వేస్తున్నారండి అత్తమ్మ అయితే. ఇలా వేస్తే ఏమిటంటే మనకి సగం పొట్టు పోతుందంట. ఆ సగం పొట్టు పోయి సగం పొట్టు ఉంటుందండి. అదే అంటే సున్నుండలకి మంచి బలమంట. కానీ ఇంక ఈ కాలంలో ఇప్పుడు తిరగళ్ళు ఎవరేస్తున్నారు, అదే చెప్తున్నాను అత్తమ్మకి. కానీ ఇలా చేసుకుంటేనే సున్నుండలు బాగుంటాయంటండి. ఇంకా ఇది కూడా చూడాలి, నేను ఏదైనా చిన్న సైజు దొరికితే అత్తమ్మకి చెప్పాను, ఇది చిన్న సైజు దొరికితే కొనండి అత్తమ్మ, నేను తీసుకెళ్తాను అనేసి అత్తమ్మకి చెప్తూ ఉన్నాను. మరీ ఇంత పెద్దదంటే క్యారీ చేయడం కష్టం కదా, కానీ ఇలా సున్నుండలు పిల్లలకు పెడుతూ ఉంటే అండి చాలా బలము. ఇప్పుడు పాలు అయినా ఏవైనా కూడా అంత మంచిగా ప్రాపర్గా దొరకట్లేదు కదా సిటీస్లో. సో మనం పిల్లలకి ఇలా మంచి మంచి ఫుడ్ చేసి పెట్టామంటే వాళ్ళు పెద్దగా అయిపోయాక మంచి బలంగా ఉంటారు. చిన్నప్పుడు తిన్న ఫుడ్ తర్వాత అంటే ఫ్యూచర్లో వాళ్ళకి చాలా ఎఫెక్ట్ ఉంటుందండి. పెద్దగా అయిపోయాక వాళ్ళు స్ట్రాంగ్గా ఉండడానికైనా ఇమ్యూనిటీ ఉండడానికైనా బాగా యూజ్ అవుతుంది. నేను కొద్దిసేపు అది తిప్పానో లేదో నాకైతే ఇంకా ఏదో తడిచిపోతాను చూడండి, అలా అయిపోయింది నా పరిస్థితి అయితే. అంత చెమటలు పట్టేసాయి కొద్దిసేపు తిప్పేసరికి. ఇక్కడ చూసారు కదా, అంటే ఆ తిరగల్లో వేసేసరికి చూసండి సగం పొట్టు అయితే అక్కడే పోయింది. ఇంకా వాటిని మనం చెరిగేసుకున్నాం అనుకోండి, సో ఇంకా పర్ఫెక్ట్గా అయిపోతాయి. ఇంక ఇవి మనము పట్టించుకోవచ్చు మిల్లుకి వెళ్ళేసి. కానీ అండి ఒకరికి అంటే మనకి ఈ కాలంలో అందరి మీద ప్రేమ ఉంటుంది, అంటే ప్రేమ ఎవరికైనా ఉంటుంది. బట్ ఆ ప్రేమతో పాటు ఓపిక ఉండాలండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఋషిబాబు కోసం ఇవి చేస్తాను అని చెప్పారు. ఎంత పని అండ్ ఓపికగా ఉండాలి కదా మనకి. ఓపిక ఉండి అవన్నీ చేస్తేనే కదా అయ్యేది. నాకు అదే అనిపించింది, అమ్మో అవన్నీ చెరిగి చేసి మళ్ళీ ఎక్కడ మనం కొంచెం కూడా వాటర్ తగలనీయకుండా జాగ్రత్తగా చేయాలండి ప్రాసెస్ అంతా కూడా. ఇంక ఇక్కడేమో అత్తమ్మ చేస్తూ ఉన్నారా, మా ఋషిబాబు ఏమో అక్కడే ఆడుతూ ఉన్నాడు. నేను చెప్పాను రెస్ట్ తీసుకోరా అంటే మోషన్స్ అవుతున్నాయని చెప్పాను కదా, కొద్దిసేపు పడుకోమంటే లేదు, అస్సలు పడుకోకుండా ఎండలోనే ఇంకెక్కువ తిరిగేశాడండి. ఇంకా అత్తమ్మ అయితే ఈ 2 కేజీలు మినుములు తీసుకున్నారు. దానికి కేజీకి చిన్న గ్లాసుడు రైస్ అయితే మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసేసుకొని ఇందులో మిక్స్ చేసేసుకోవడమే. సో 2 కేజీలు కాబట్టి 2 గ్లాసులు మంచిగా రైస్ తీసుకొని బాగా వాష్ చేసేసి ఫ్రై చేసేసి అందులో మిక్స్ చేశారు. ఇంక ఇది మనము అంటే మిల్లుకి తీసుకెళ్ళి సున్నుండలు పౌడరు అంటే వాళ్ళు కొంచెం బరకగా చేస్తారండి. నార్మల్గా లేదంటే పిండిలాగా అయిపోద్ది, మీరు ముందే చెప్పాలి. ఇంక ఇక్కడైతే ఫిష్ ఫ్రైకి కొన్ని ముక్కలు పెట్టారని చెప్పాను కదా, ఫిష్ ఫ్రై చేస్తున్నారండి. అండ్ మీరు ఆ కడాయి గురించి అడగొద్దు, నేను అత్తమ్మకి ఈ వీడియో తీసేటప్పుడు కూడా చెప్పాను, అత్తమ్మ ఈ కడాయి వద్దత్తమ్మ అని చెప్పాను. బట్ అత్తమ్మ ఏమో ఇందులోనే బాగా వస్తాయమ్మా అని చెప్పారు. ఇంకా నేను ఏమీ మాట్లాడలేదు. అండ్ మీరు కూడా ఇంకా రిపీటెడ్గా కామెంట్ అయితే చేయొద్దు, నేను మా అత్తమ్మకైతే ఏం చెప్పలేను. అమ్మ మీద కన్నా కొంచెం గట్టిగా అరిచి గట్టిగా మాట్లాడతాను కానీ మా అత్తమ్మ మీదకి మాత్రం అలా చేయనండి. ఎందుకంటే ఫస్ట్ ఒకరి మీద నాకు రెస్పెక్ట్, రెస్పెక్ట్ తర్వాతే ప్రేమ. అత్తమ్మ అంటే ఫస్ట్ ఆ గౌరవం అయితే ఇస్తానండి, తర్వాతే ప్రేమ అయినా ఏదైనా. సో ఇంక ఇక్కడైతే మ్యాంగో పచ్చడి, కొన్ని పచ్చళ్ళు కూడా ప్యాక్ చేస్తున్నారు. అంటే రేపు ట్రావెల్ చేస్తామని చెప్పాను కదా, సో దానికోసం అయితే ఆవకాయ తీసుకెళ్తున్నామండి. అత్తమ్మ చేత ఆవకాయ కూడా చాలా బాగుంటుంది, అందుకే ఇంకా ఆవకాయ కూడా స్పెషల్గా ప్యాక్ చేసేసి తీసుకెళ్తున్నాము. అత్తమ్మ సింపుల్గానే చికెన్ ఫ్రై అని I mean fish fry చేస్తారండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ కారపొడి కూడా చేసేసారు. మా హస్బెండ్ అయితే టేస్ట్ చేస్తున్నారు, చాలా బాగుంది కారపొడి కూడా. ఇంక ఇవన్నీ అసలు ఒకటెనకొకటి వాళ్ళ ఇంట్లో పనులు ఎలా అయిపోయాయంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అవుతూనే ఉన్నాయండి. పాపం మార్నింగ్ నుండి అన్నీ చేస్తూనే ఉన్నారు. నేను కూడా ఇంకా అత్తమ్మకు కావాల్సినవి అందియడము అలాంటి హెల్ప్ అయితే చేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా పిల్లల్ని చూసుకోవాలి కదండి, పిల్లల్ని ఇంకా నేనే కంప్లీట్గా ఇవాళ చూసుకుంటూ ఉన్నాను. అత్తమ్మ అయితే ఇవి చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ మేము వెళ్ళిపోతామనేసి ఇంకా రేపటి కోసము ఇక్కడ తాటివి ఉంటాయి కదా, తాటిగారెలండి. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం అండి ఇలాంటివి చూడడము. అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఎప్పుడు ఎవ్వరూ చేసుకోరు వీటితోని. అండ్ ఈ తాటికాయల్ని పాతి పెడితే కూడా మనకి టేగలు అంటారంట, అవి వస్తాయంట. ఇవన్నీ నేను ఇక్కడే ఫస్ట్ టైం చూడ్డము. మా సైడ్ ఎవ్వరు ఇవి చేసుకోరు. ఒకసారి ఎప్పుడో అత్తమ్మ దగ్గర చూశాను, బట్ అప్పుడు ఎక్కువగా తినలేదు తాటిగారెలు. ఇంక ఈసారి మాత్రం ఇంకా అత్తమ్మ చేసి పెడుతున్నారు, ఇవాళ ఫుల్గా తిన్నాను. గారెలు కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే ఇవి తాటికాయలు మంచిగా ఒలిచేసుకొని ఇలాంటిది ఒకటి స్పెషల్గా ఉంటుందండి, దానిపైన మనం ఇలా ఇలా గీరుతూ ఉంటే గుజ్జంతా వస్తుంది. ఆ గుజ్జంతా మంచిగా తీసేసుకోవాలి. తీసుకొని ఒక క్లాత్, అంటే మనకి జాలి లాంటి క్లాత్ ఉంటుంది కదా, సో అందులో ఆ గుజ్జంతా మంచిగా పిండేసామనుకోండి, చూసారు కదా ఇలా సాఫ్ట్గా అయిపోద్ది. ఇదంతా కలెక్ట్ చేసేసుకోవాలి. ఇంక ఇదంతా అయిపోయాకైతే చిన్న బాబుకైతే మేమైతే రాగులు చెప్పాను కదా, రాగులు కొన్నామనేసి రాగి పిండి ప్రిపేర్ చేస్తున్నానండి. లాస్ట్ టైం బెంగళూరులో నేను రాగి పిండి చేస్తే అదంతా బూజొచ్చేసింది. అంటే ప్రాపర్గా ఎండ లేక అదంతా బూజొచ్చేసింది. అందుకే ఇక్కడైతే ఇంకా నరసాపురంలో ఫుల్ ఎండగా ఉంటుంది కదా అనేసి రాగులు అంటే ఆరబెట్టేసి మిల్లు అయితే పట్టించుకొచ్చారు అత్తమ్మ. ఇంకా అవైతే చేస్తున్నారు. చూసారు కదా ఎంత పొట్ట వచ్చేస్తుందో. ఇంక ఇది జల్లించేస్తున్నాను.
ఇంకా చిన్న బాబుకి అయితే డాక్టరు డైలీ రాగిపిండి అయితే పెట్టమని చెప్పారండి. అంటే రాగి జావ పెట్టమని చెప్పారు. అందుకే ఇంకా అత్తమ్మకి చెప్పాను రాగిపిండి కావాలి అంటే ఇంక ఇదైతే ప్రిపేర్ చేసాము. చూసారు కదా దానిపైన పొట్టు అదంతా ఎంత వచ్చేసిందో, మంచిగా మనం ఆడించుకున్నా కూడా అంత వస్తుందండి. అండ్ నేనైతే చిన్న బాబుకి అంటే ఆల్రెడీ రాగి జావ పెడుతున్నాను, కానీ మోషన్స్ పోతున్నాడండి. మీకు దీని గురించి ఏమైనా రెమెడీ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే మీరు మీ పిల్లలకి పెట్టుంటుంటారు కదా, అంటే రాగి పిండి చేసి. డాక్టర్ కూడా it's common అన్నారండి. బట్ బాబు అయితే మోషన్స్లో రాగి పిండి లాగానే పోతున్నాడు, అంటే రాగి రాగే పోతున్నాడు. నాకేమో కంగారు వచ్చేసింది. మీకేమైనా తెలిస్తే తప్పకుండా దయచేసి కామెంట్ చేయండి. ఇంకా ఇదంతా అయిపోయాకైతే నేనైతే ఇక్కడ బెల్లం దంచుతూ ఉన్నాను. సున్నుండల్లోకి బెల్లం కలపాలనేసి సేమ్ 2 కేజీ మినపప్పు తీసుకున్నారు కదా, సేమ్ 2 కేజీ అయితే బెల్లం తీసేసుకున్నాము. ఈ బెల్లం ఫస్ట్ మంచిగా రోలు ఇది ఉంటుంది కదా, దాంతోనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అసలు చాలా సున్నుండలు తిన్నప్పుడు టేస్ట్ ఉంటాయండి, బట్ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలానే ఉంటుంది. ఇంక ఇక్కడ నేనైతే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఇస్తూ ఉంటే అత్తమ్మ అయితే ఇంకా మిక్సీ పట్టేసుకొని అవన్నీ 2 కేజెస్ కదండి, చాలా టైం టేకింగ్ ప్రాసెస్. ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మళ్ళీ దాన్ని జల్లించాలి, ఏమైనా గడ్డలు గడ్డలుగా ఉంటాయి అనేసి జల్లించేసి ఇవన్నీ ప్రిపేర్ అయితే చేసాము. అండ్ అత్తమ్మ అయితే సున్నుండలు నొక్కట్లేదండి ఇక్కడ, ఎందుకంటే నేను చెప్పాను వద్దు ట్రావెల్లో విరిగిపోతాయి, నేను అక్కడికి వెళ్ళాక నెయ్యి కలుపుకొని నొక్కించుకుంటాను అత్తమ్మ అని చెప్పాను. ఇంకా మేమైతే ఈ పనులు చేస్తూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే ఇంకా బ్యాగ్ సర్దడం అయితే స్టార్ట్ చేశారండి. మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ ట్రైన్ అయితే, బట్ మా తోటికోడలు వాళ్ళ ఇంటికి మార్నింగ్ వెళ్దామని ఫిక్స్ అయ్యాము. అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కదా, నరసాపురం వస్తే మ్యాండేటరీగా అండి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. ఈసారి ఇంకా తక్కువ, అంటే మామయ్యకి బాగాలేదు కాబట్టి ఇక్కడే ఉండిపోయాము. నార్మల్గా అయితే అక్కడ కూడా ఒక 2-3 డేస్ ఉంటాము అక్క వాళ్ళ ఇంట్లో కూడా. ఇంకా అందుకే మార్నింగే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అయితే ఇంకా ముందు రోజే బ్యాగు ఇవన్నీ సర్దుకుంటున్నాము. మళ్ళీ పిల్లలతోని హడావిడి అయిపోతుంది కదా అనేసి. అండ్ ఇంకా కొంచెం లేట్ అయిపోయింది అనుకోండి, ఎండ కూడా వస్తుంది కదా, సో మార్నింగ్ 8కి అలా బయలుదేరదామని అయితే అనుకొని ఇక్కడ ఇవన్నీ సర్దుతున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే పర్ఫెక్ట్గా సర్దుతారండి. నేను సర్దాను అనుకోండి తిడుతూనే ఉంటారు, నువ్వు ఇది ప్రాపర్గా పెట్టలేదు, ఇది లగేజ్ ఎక్కువ చేసేసావు అది ఇది అని తిడుతూ ఉంటారు. ఇంకెందుకులే అనేసి అవన్నీ పక్కకు పెట్టాను, ఏం తీసుకెళ్తున్నాం ఏంటి అనేది. అండ్ నేను ఇక్కడ నుంచి అయితే చాలా ఐటమ్స్ తీసుకెళ్తున్నానండి. అవన్నీ అక్కడికి వెళ్ళాక అంటే బెంగళూరు వెళ్ళాక వీడియో చేస్తాను, ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేది. జీడిపప్పులు, కొంచెం జీడిపప్పు అచ్చులు, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే కొన్ని మా హస్బెండ్ తీసుకొచ్చారు. అవన్నీ కూడా నేను కమింగ్ వ్లాగ్స్లో పెడతాను ఏం తీసుకెళ్తున్నాం అనేది. అండ్ మా జర్నీ ఎలా అయ్యింది ఏమయ్యింది అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుందండి. నా వ్లాగ్స్ అయితే తప్పకుండా చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ అది తాటిది అది చేసి పెట్టారు కదా, అందులో అత్తమ్మ ఏం చేశారంటే బియ్యపు రవ్వ ఉంటుంది కదండి, ఆ బియ్యం రవ్వ మిక్స్ చేసుకున్నారు. అంటే ఎలా మిక్స్ చేసుకోవాలంటే మనం సేమ్ గారెల పిండికి ఎలా చేసుకుంటామో అలా బియ్యం రవ్వ అయితే మిక్స్ చేసి పెట్టేసుకున్నారు. ఇంక ఇక్కడైతే వడలేస్తున్నారండి. అసలు ఇవి మాత్రం టేస్ట్ అయితే అదిరిపోయాయండి. నాకైతే ఫస్ట్ టైం అంటే డిఫరెంట్గా అనిపించింది. నేను ఎప్పుడు తినలేదు కాబట్టి టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. అండ్ ఈ తాటిగారెలు హెల్త్కి కూడా చాలా మంచిదంట. అస్సలు నూనె లాగవండి ఇవి. నార్మల్గా మనం వడలు వేసుకుంటే నూనె లాగేస్తాయి కదా, ఇవి మాత్రం అస్సలు నూనె లాగలేదు. ఇంకా అత్తమ్మ నైట్ ప్రిపేర్ చేస్తున్నారు, ఎందుకంటే ఇంకా జర్నీలోకి బాగుంటాయి. ఇంకా మా తోటికోడలు వాళ్ళకి కూడా కొన్ని తీసుకెళ్దాం అనుకున్నాను. ఇంకా వాళ్ళ కోసము మా కోసం అందరి కోసం ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా నైట్ ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్కి నెక్స్ట్ డే కూడా ఫ్రెష్గా ఉంటాయి కదా, అందుకే చేస్తూ ఉన్నారండి. పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇందులో మనకి టేస్ట్కి కావాలి అంటే కొంచెం బెల్లం పౌడర్ అయినా మిక్స్ చేసుకోవచ్చంట. బట్ మేమైతే మిక్స్ చేయలేదు, ఇంకా ఆ స్వీట్నెస్సే అంత సరిపోయింది. అండ్ మీలో ఎంతమంది ఈ తాటిగారెలు తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే చెప్తున్నాను కదా, ఇక్కడ ఫస్ట్ టైం చూశాను, తిన్నాను. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకవేళ మీకు తాటికాయలు అలా పండిపోయినవి దొరికితే తప్పకుండా ఇలా ట్రై చేయండి. గుజ్జు తీసేసుకొని అందులో బియ్యపు రవ్వ అలా మిక్స్ చేసేసుకొని ఇలా వేసుకోండి. అత్తమ్మ తర్వాత ఇందులో బియ్యం అంటే ఇడ్లీ నూక ఉంటుంది కదా, ఇడ్లీ నూక చేసుకొని అయినా వేసుకోవచ్చంట. తాటి అట్టు అంటే మనం నార్మల్గా వేసుకుంటాం కదా ఇడ్లీ పిండితోని, అలా కూడా మినపట్టు వేసుకుంటాం కదా, అలాగనే తాటి అట్టు కూడా వేశారు. మా హస్బెండ్ వాళ్ళకందరికీ చాలా ఇష్టం అంటే ఇంకా వాళ్ళు చిన్నప్పటి నుంచి అత్తమ్మ ఎప్పుడు టైం కుదిరినా ఇలాంటివి చేసి పెడతారండి. ఎవరు వచ్చినా కూడా ఓపిగ్గా ఇవన్నీ చేస్తారు. నిజంగా అండి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి మా అత్తమ్మకైతే. అండ్ లాస్ట్ వ్లాగ్లో ఒక కామెంట్ అయితే వచ్చిందండి, చాలా బాధ అనిపించింది. మీరు మీ మమ్మీకి గోల్డ్ కొన్నారు కాబట్టి మీ అత్తమ్మకు కూడా కొన్నారు, మీరంతా షో ఆఫ్ అన్న టైపు కామెంట్ చేశారు. ఆ కామెంట్కి మాత్రం బాధ అనిపించిందండి. నేను షో ఆఫ్ చేయాలి అనుకుంటే వేరే ఏవో చూపిస్తాం, కానీ ఇంకా ఇలాంటివి ఎందుకు చెప్తాం చెప్పండి. అది నా హ్యాపీనెస్. నేను ఎప్పుడైనా మ్యాక్సిమం నా హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలనే అనుకుంటాను. అండ్ ఏం చెప్పినా పాజిటివ్ వేలోనే చూపిస్తానండి. అంటే ఇంట్లో ఫ్యామిలీలో ఎలా ఉన్నా కూడా నేను నా పాజిటివ్ వేనే చూపించాలి అనుకుంటాను, అందుకే పాజిటివే చూపిస్తానండి. కానీ కొంతమంది మాత్రం అలా కామెంట్ చేశారు, భలే బాధ అనిపించేస్తుంది. ఇంకా అయినా ఇంకా అలాంటి వాళ్ళని పట్టించుకోవట్లేదండి. ఎందుకంటే నాకు వచ్చే 100 కామెంట్స్లో 2 నెగిటివ్ కామెంట్లు వస్తాయి. ఆ 98 కామెంట్స్ అయితే పాజిటివే వస్తాయండి, అది చాలు నాకు. ఇక్కడ చెప్పాను కదా, సో మిగిలిపోయిన దాంట్లో అయితే అత్తమ్మ ఇడ్లీ నూకేసేసి సో తాటి అది ఉంటుంది కదా మినపట్టులాగా తాటట్టు వేశారు. మా హస్బెండ్కి అదంటే చాలా ఇష్టం అంట. నాకైతే ఇది అంతగా నచ్చలేదు, కానీ గారెలు అయితే నచ్చాయండి. అండ్ అవి వేడి వేడిగా తిన్నప్పుడు మాత్రం కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. బట్ మనకి చల్లారిపోయినాక తింటే మాత్రం స్వీట్గా చాలా బాగున్నాయి. అండ్ ఇవి మనకి ఈజీగా ఒక 10 to 15 days వరకు అస్సలు పాడవవంట ఇవి ఇంకా మనకి. సో మనం ఒకసారి ఒకవేళ మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడైనా ఎప్పుడైనా ఇలాంటివి మీరు తీసుకెళ్ళొచ్చు. అక్కడ అత్తమ్మ అయితే ఇంకా టేస్ట్ అంటే కొంచెము స్వీట్నెస్ అదంతా చెక్ చేశారు. నాకైతే ఫస్ట్ చప్పగా అలా అనిపించాయి, కానీ చేసి చల్లారిపోయాక చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇదైతే ఇంకా మా గోదావరి సైడ్ స్పెషల్ అనే చెప్పుకోవాలి, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి స్పెషల్ కూడా అనేసి.
మా రిషిబాబుకు కూడా అండి ఇవి చాలా నచ్చాయి. బట్ ఇవి తింటే కొంచెం మోషన్స్ అవుతాయంట. ఇంకా నేను ఎక్కువ ఇవ్వలేదు. అప్పటికే మోషన్స్ అవుతున్నాయి, మళ్ళీ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది, ఎందుకులే అనేసి అయితే ఇంకా నేనైతే ఇవ్వలేదు. చూసారు కదా ఎన్ని గారెలు చేసేసారో నైట్ అంతా టైం తీసేసుకొని. అసలు బాగా టేస్ట్ అంటే నిజంగా అండి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. మా డే మాత్రం ఇవాళ సూపర్ స్పెషల్గా జరిగిపోయింది. హ్యాపీగా మంచిగా అంటే ఫుల్గా ఫుడ్ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ఫుల్గా తిన్నాను నేనైతే. నిజంగా అండి నేనైతే లక్కీ అనే చెప్పాలి. అంటే నార్మల్గా ఇలాంటి ఫ్యామిలీ దొరికినందుకు రియల్గా నేను లక్కీ అనే చెప్పాలి. అండ్ మా ఫ్యామిలీ కూడా లక్కీనే అండి. నేను కూడా వీళ్ళతో అంటే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అంతే బాగుంటాను, వాళ్ళు ఎలా ఉంటారో నేను కూడా అంతే బాగుంటాను. సో అందరూ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలనే కోరుకుంటానండి. మీకు కూడా అంతా మంచి జరగాలనే కోరుకుంటూ ఉంటాను. నా వ్లాగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్ అయితే ట్రావెల్ వ్లాగ్ ఉంటుంది, తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.